CPIML democracy, CPIML democracy. America మద్దతుతో ఇజ్రాయెల్ చేస్తున్న పాలస్తీన్ ప్రజలపైన యుద్ధం చేస్తున్నటువంటి దాడులను, పాలస్తీన్ దేశం పైన ఇజ్రాయెల్ చేస్తున్న దురాక్రమణ దాడులను, అమెరికా ఇజ్రాయెల్ కూడబలుకొని పాలస్తీన్ ప్రజలపైన చేస్తున్న దుర్మార్గమైన దాడులను వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ. నశించాలి అమెరికన్ సామ్రాజ్యవాద దేశాలు, సామ్రాజ్యవాద దేశాలు, అమెరికన్ ఇజ్రాయెల్ సామ్రాజ్యవాద దేశాలు పాలస్తీన్ ప్రజల పైన చేస్తున్న దురాక్రమణ దాడులను వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, సిపిఐఎంఎల్ డెమోక్రసీ. పైన అమెరికా మద్దతుతో ఇజ్రాయెల్ చేస్తున్న దాడులను, దురాక్రమణ దాడులను.
ప్రెస్ మిత్రులకి నమస్కారం. ఈరోజు అమెరికా సామ్రాజ్యవాద దేశాలతో కుమ్ముక్కై ఇజ్రాయిల్ దేశము పాలిస్తాన్పై దాడులు చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటిది. అసలు ఇజ్రాయిల్ అనేటి వాళ్ళకి స్థానం అక్కడ లేదు. ఒక అనాథలుగా వచ్చి ఈ పాలస్తీన్లో తలదాచుకున్నటువంటి ఒకనాడు ఈ యూదులు ఈరోజు అగ్రరాజ్యంగా ముందుకు దూకుడుగా వస్తూ వాళ్ళకున్నటువంటి హక్కుల్ని కాలరాస్తూ పాలిస్తాన్లో ఉన్నటువంటి ప్రజలను బాంబుల దాడితో వీళ్ళు నాశనం చేయడం అనేది జరిగింది. ఈ యొక్క దురాక్రమణ అనేటువంటిది ఈ యొక్క సామ్రాజ్యవాద అమెరికా దేశాల ఒక ప్రోద్బలంతో జరుగుతున్నాయి. దాన్ని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.